Bhumana Karunakar Reddy ప్రస్తుతం తిరుపతిలో ycp ఆ లీడర్లలో సీనియర్ లీడర్గా ఉన్నారు. అందరికీ సుపరిచితం. ఎందుకంటే ఆ తిరుమల వెంకటేశ్వర స్వామి ఏదైతే టీటీడీ ఉందో ఆ టీటీడీకి రెండు సార్లు ఆ చైర్మన్గా చేసినటువంటి ఘనత భూమన కరుణాకర్ రెడ్డి ఉంది. రాజశేఖర రెడ్డి హయాంలో చేశాడు, తర్వాత ఆ కొడుకు జగన్మోహన్ రెడ్డి హయాంలో కూడా చేశాడు. అంటే ఒక పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రానికి చైర్మన్గా వ్యవహరించి ఆధ్యాత్మిక సేవలో ఉండాల్సినటువంటి భూమన కూడా భూముల కబ్జాకు తెగబడ్డాడు అనే వార్త ఇప్పుడు తిరుపతిలో కలకలం సృష్టిస్తుంది. ఒక రకంగా భూమన మీరు మిగతా వారితో పోలిస్తే భూమన ఎప్పుడు ఆ విలువల గురించి చెప్తూ ఉంటారు, ఉపన్యాసాలు ఇస్తూ ఉంటాడు. నాకు ఆస్తి మీద ఆశ లేదు, నాకు రాజకీయాల మీద వ్యామోహం లేదు, దేవుడు చింతలో నేను గడిపేస్తున్నానని చెప్పి రకరకాల దయ ఆధ్యాత్మిక బోధనలన్నీ చేస్తూ ఉంటాడు. అలాంటి భూమన కరుణాకర్ రెడ్డి అదే తిరుపతిలోని తిరుచునూరుకి దగ్గరలో ఉన్నటువంటి ఇనాం భూములను, అంటే మన భాషలో చెప్పాలంటే ప్రభుత్వ భూములతో పాటు స్వర్ణముఖి నది ఉంది అక్కడ, ఆ నది ఒడ్డున ఉన్నటువంటి ఆ నదీ పరివాహక ప్రాంతాలకు చెందిన కొంత భూమి, మొత్తంగా ఒకటి కాదు రెండు కాదు తొమ్మిది ఎకరాల భూమిని భూమన కరుణాకర్ రెడ్డి తన భూమిలో కలిపేసుకుని ప్రహారీ గోడ కూడా కట్టేసుకున్నాడు. ఇది ఆధారాలతో సహా ఈరోజు రెవెన్యూ శాఖ నిరూపించడం జరిగింది. దాంతోపాటు ఏదైతే ఈ భూమి కబ్జా ఉందో దీనికి సంబంధించి ఆ కేసులు కూడా పెట్టడానికి ప్రభుత్వం సిద్ధమైంది. మొదటగా నోటీసులు ఇచ్చి వివరణ తీసుకుని ఆ తర్వాత అవసరమైతే భూమన మీద కేసులు పెట్టి అదుపులో కూడా తీసుకునే అవకాశం కూడా ఉంది. ఇప్పుడు భూమన కరుణాకర్ రెడ్డి చెప్పినటువంటి సూక్తులు ఆ రోజు ఇప్పుడు అందరూ గుర్తు చేసుకుంటున్నారు. ఎందుకంటే ఆ రోజు మాట్లాడిన మాటలు అలాంటి మాటలు, ఒకటి కాదు రెండు కాదు తొమ్మిది ఎకరాలు, దాని మార్కెట్ విలువ దాదాపుగా ఆ యాభై కోట్ల రూపాయలకు పై మాటే ఉంటుందని చెప్పి ఇప్పుడు రెవెన్యూ అధికారులు అంచనా వేస్తున్నారు. వాస్తవానికి దానికి దగ్గరలోనే భూమన కరుణాకర్ రెడ్డికి ఒక పద్నాలుగున్నర పదిహేనున్నర ఎకరాల భూమి ఆల్రెడీ ఉంది. తన భార్య పేరు మీద, తన కొడుకు పేరు మీద ఆల్రెడీ ఒక పద్నాలుగు పదిహేను ఎకరాలు ఉంది. దానికి ఆనుకుని కొంత ఇనాం భూములు ఉన్నాయి, కొంత స్వర్ణముఖి నదీ పరివాహక భూములు ఉన్నాయి. అప్పుడు ycp అధికారంలో ఉన్న సమయంలో ఒక దుర్బుద్ధి పుట్టింది. ఏమని, ఒక పది ఎకరాలు పదిహేను ఎకరాలు కలిపేసుకుంటే మనదైపోతుంది కదా. రెండోది అదేంటంటే బయట బాహ్య ప్రపంచానికి తెలిసేది కూడా కాదు. వేరొకడు భూమి అనుకోండి, నా భూమి ఆక్రమించాడని ఎవడైనా వస్తాడు. ప్రభుత్వ భూమిని నదీ భూములు ఆక్రమించేస్తే అది నా భూమి అని ఎవడొస్తాడు? సో కాబట్టి ఇది బాహ్య ప్రపంచానికి కూడా తెలియదు, ఎవరు అబ్జెక్ట్ కూడా చేయడు. సో దీన్ని అదునుగా తీసుకున్నటువంటి భూమన ఏం చేశాడంటే ఆ భూములకు ఆనుకున్నటువంటి కొంత ఇనాం భూములను, కొంత స్వర్ణముఖి భూములు ఏం చేశాడంటే కలిపేసుకుని మొత్తానికి కలిపి ప్రహారీ గోడ కట్టేశాడు. విచిత్రం ఏంటంటే ఈ నదీ పరివాహక భూములు అనేవి కొంచెం లోతట్టులో ఉంటాయి. వాస్తవానికి భూమన కరుణాకర భూములు అనేవి కొంచెం హైట్లో ఉంటాయి. పట్టా భూములు ఒక పద్నాలుగు పదిహేను ఎకరాలు పట్టా భూమి, అది కాదని మనం అంట్లా. ఈ కలిపేసుకున్నటువంటి ఇనాం భూములు కానీ నదీ పరివాహక స్వర్ణముఖి నదీ పరివాహక భూములు కానీ కొంచెం డౌన్లో ఉంటాయి. అంటే ఒక రకంగా ఇది ఆ భూమన పట్టా భూమి అయితే ఇవి ఇనాం భూములు లేదా నదీ పరివాహక భూములు. సో ఏం చేయాలి ఇప్పుడు? మామూలుగా ఇలా కబ్జా చేస్తే తెలిసిపోతుంది ఈ భూముల్ని ఈయన కబ్జా చేశాడని ఈజీగా అర్థమైపోద్ది. కాబట్టి ఏం చేశాడు, ఈ భూముల్ని కూడా కింద ఉన్నటువంటి ఈ భూముల్ని కూడా పైకి లేపేశాడు. దానికోసం దాదాపుగా లక్ష మెట్రిక్ టన్నుల గ్రావెల్ను ఉపయోగించి ఉంటాడు అనేది ఇప్పుడు రెవెన్యూ శాఖ అనుమానం. అయితే మరి లక్ష టన్నుల గ్రావెల్ అనేది ఉతినే వచ్చేస్తుందా? రాదు. సో దీన్ని ఎక్కడి నుంచి తెచ్చారనేది కూడా ప్రశ్నార్థకం. అందుకని ఇప్పుడు గనుల శాఖకు కూడా ఈ కేసులో ఇన్వాల్వ్ చేశారు. ఈ లక్ష టన్నుల గ్రావెల్ ఎక్కడి నుంచి తెచ్చి ఉండొచ్చు, సో ఎవరి సహకారంతో తెచ్చి ఉండొచ్చు అనేది కూడా తేల్చాలని చెప్పి రెవెన్యూ శాఖ ఆ గనుల శాఖకైతే చెప్పడం జరిగింది. సో మొత్తానికి కేసు అయితే నడుస్తుంది. నిన్న ఆ రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ క్లియర్ కట్గా చెప్పారు, తొమ్మిది ఎకరాలు భూమి ఆక్రమించినట్టుగా క్లియర్గా ఆధారాలతో సహా నిరూపించబడింది. మొత్తంగా ఆయన ఆధీనంలో ఇరవై నాలుగున్నర ఇరవై ఐదు ఎకరాలు ఉంటే అందులో కేవలం ఒక పద్నాలుగున్నర పదిహేను ఎకరాలకు మాత్రమే ఆయన దగ్గర సంబంధిత ఆధారాలు ఉన్నాయి. అంటే పాస్బుక్లు కావచ్చు, లేదా ఇంకోటి కావచ్చు ఇంకోటి కావచ్చు, ఆయన దగ్గర ఉన్నాయి. మిగతా ఈ తొమ్మిది ఎకరాలు ఆక్రమించుకున్నారు చూసారా, దీనికి సంబంధించి ఆయన దగ్గర ఆధారాలు. అయితే ఆ రోజుల్లోనే bhumana karunakar reddy ఎప్పటికైనా ప్రభుత్వం మారుద్దనే ఉద్దేశంతో ఆ రోజుల్లోనే దీన్ని ఇనాం భూములను కలుపుకోవడానికి విశ్వ ప్రయత్నం చేశాడు. అయితే కింది స్థాయి అధికారులేమో ఆ రోజు అప్పటికే పలుకుబడి ఉన్న వ్యక్తిగా ఉన్నాడు, ycp అధికారంలో ఉంది, అడ్డు చెప్పే పరిస్థితి ఎవరికీ లేదు. ఇనాం భూములను తన పేరిట కలుపుకోవడానికి డిప్యూటీ తహసీల్దార్ నుంచి క్షేత్రస్థాయిలో అనుమతులు పొందాడు. బట్ ఏమైంది, దాన్ని రిజిస్ట్రేషన్ చేయడానికి, ఈయన పేరు మీద రిజిస్ట్రేషన్ చేయడానికి పై స్థాయి అధికారులు ఒప్పుకోలే. అవి ప్రభుత్వ భూములు, వాటిని రిజిస్ట్రేషన్ మేం చేస్తే రేపొద్దున మేము ఇరుకుల్లో పడతాము, ప్రభుత్వాలు మారితే మాకు ఇబ్బంది అని చెప్పి రెవెన్యూ శాఖలో కొంతమంది పై స్థాయి అధికారులు, ఆర్డీఓ స్థాయి అధికారులు వ్యతిరేకిస్తే bhumana karunakar reddy వాళ్ళ తన పలుకుబడి ఉపయోగించి అధికారులను కూడా అక్కడ నుంచి ట్రాన్స్ఫర్ చేసినటువంటి పరిస్థితి. సో ఈ రకంగా అంటే విశ్వ ప్రయత్నం చేశారు. వాస్తవానికి భూమన భూముల కబ్జా అని చెప్పి రెండు వేల ఇరవై మూడులో ycp అధికారంలో ఉండగానే కొన్ని ఆర్టికల్స్ వచ్చాయి. బట్ ఆ రోజు దాన్ని వాళ్ళు ఖండించారు, మాకేం సంబంధం లేదు, ఇవన్నీ పుకార్లు, భూమన మీద బురద జల్లుతున్నారని చెప్పి రకరకాల వ్యాఖ్యలు చేశారు. బట్ తరువాత కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కొన్ని ఫిర్యాదులు కూడా అందాయి. ఈ స్వర్ణముఖి నదీ పరివాహక ప్రాంతాన్ని ఇనాం భూములను ఈయన కబ్జా చేశాడనే కొన్ని ఫిర్యాదులు రావటం, గతంలో వచ్చినటువంటి పేపర్ ఏదైతే ఆ న్యూస్ ఆర్టికల్స్ ఉన్నాయో దాన్ని కూడా బేస్ చేసుకుని ఆ తిరుపతి జిల్లా కలెక్టర్కు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చి వివరణ చేయమంటే చేస్తే తెలిసింది ఏంటంటే తొమ్మిది ఎకరాలు కబ్జా జరిగిందని. సో దీనికి సంబంధించిన వార్త కూడా వచ్చింది, ఒకసారి చూద్దాం. భూమన భూదందా నిజమే, స్వర్ణముఖి నది పక్కనే తొమ్మిది ఎకరాలు కబ్జా నిర్ధారించిన రెవెన్యూ శాఖ. సో వాస్తవానికి మీకు మరి అక్కడ కనపడుతుందో లేదో ఒకసారి ఇక్కడ చూడండి, నేను కొంచెం జూమ్ చేసి చూపిస్తాను. సో ఇక్కడ ఇది మొత్తంగా శాటిలైట్ నుంచి తీసుకున్నటువంటి మొత్తంగా ఇది రెవెన్యూ మ్యాప్ ఇది. సో దానికి ఇది ఇక్కడ మీకు బ్లూ కలర్లో ఒక పాయింట్ లాగా వేసి కనపడుతుంది కదా, సో ఇది భూమన ఆక్రమించినటువంటి భూమి. ఈ బ్లూ కలర్లో ఉన్నదే ఈ తొమ్మిది ఎకరాలు. సో మార్క్ చేసి చూపించారు రెవెన్యూ శాఖ అర్థం కావడానికి ఒక మార్క్ అయితే చేసి చూపించడం జరిగింది. ఈ ఈ బ్లూ కలర్లో ఉన్నదే ఈ తొమ్మిది ఎకరాలు. సో రాజకీయ విలువల గురించి ఉపన్యాసాలు ఇచ్చే తిరుపతి ycp నేత మాజీ mla bhumana karunakar reddy గుట్టు రట్టయింది. తిరుపతి సమీపంలోని తిరుచనారులో ఆయనకు యాభై కోట్లకు పైనే విలువైన ప్రభుత్వ భూమిని కబ్జా చేశారని రెవెన్యూ శాఖ నిగ్గు తేల్చింది. ఆయన తిరుపతి ఎమ్మెల్యేగా ఉండగానే తిరుచనూరులో స్వర్ణముఖి నదీ పరివాహకంలోని తొమ్మిది ఎకరాల ప్రభుత్వ భూమిని తన భూమిలో కలిపేసుకుని చుట్టూ ప్రహారీ గోడ కూడా కట్టేసుకున్నాడు. అంటే కనపడకుండా, బయట వాళ్ళకి కనపడదు. రెండోది ప్రహారీ గోడ ఎవరు కూడా ప్రభుత్వ భూమిలోకి వెళ్ళి ప్రహారీ గోడ కట్టాలని ఎవరు అనుకోరు. సో ప్రహారీ గోడ కట్టేస్తే అసలు దాని మీద అనుమానం రాదు, దాని గురించి ఎవడో ఆలోచన కూడా చేయడు. ఆ ఉద్దేశంతో ఏం చేశాడు, ఖర్చు పెట్టి దానికి చుట్టూ ప్రహారీ గోడ కూడా కట్టేశాడు. ఆనాడు ఆయన ycp ప్రభుత్వంలో బాగా పలుకుబడి కలిగిన వ్యక్తి. దీంతో రెవెన్యూ యంత్రాంగం నోరు మెదపలేదు. నాటి ఇనాం రెవెన్యూ అధికారులు కూడా ఎమ్మెల్యే భూ కబ్జాకు జీ హుజీర్ అన్నారు. అయితే కబ్జా చేసిన భూమిపై ప్రైవేటు పట్టా ఇవ్వనన్నందుకు ఓ పెద్ద యుద్ధమే చేశారు. ఒక ఉన్నతాధికారి రాయబేరాలు పంపినా ఫలితం లేకపోవడంతో వ్యక్తిగత వైర్యం కింద ఆయన పోస్టింగ్ను మార్పించేశారు. అయినా భూమి కబ్జా ఇప్పుడు బట్టబయలైంది. తిరుపతి జిల్లా ఇన్ఛార్జి మంత్రిగా ఉన్నటువంటి రెవెన్యూ శాఖ మంత్రి, ప్రస్తుత రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ చొరవతోటి ఈ భూ కబ్జా మొత్తం కూడా ఆ వెలుగులోకి వచ్చింది. సో భూ కబ్జా నిరోధక చట్టం కింద రెవెన్యూ శాఖ భూమన కరుణాకర్ రెడ్డికి నోటీసులు ఇవ్వబోతుంది. ఈ విషయాన్ని స్వయంగా నిన్న రెవెన్యూ శాఖ మంత్రి చెప్పారు. నోటీసులు ఇచ్చి ఆయన నుంచి వివరణ తీసుకున్న తరువాత యాజ్ పర్ రూల్ ప్రకారం ఎటువంటి చర్యలు తీసుకోవాలి, అది కేసు నమోదు చేయటమా, అరెస్టు చేయటమా, ఇంకోటా ఇంకోటా అనేది తరువాత ప్రొసీజర్ ఎలా ఉంటే మేము అలా ఫాలో అవుతామని చెప్పి నిన్న చెప్పడం జరిగింది. సో ఇది చూడండి, తిరు తిరుచనారులో భారీగా ఇనాం భూములు ఉన్నాయి. దాని పక్కనే సర్వే నంబర్ నాలుగు వందల డెబ్బై తొమ్మిదిలో స్వర్ణముఖి నదీ పరివాహక భూములు కూడా ఉన్నాయి. అయితే నిజానికి నాలుగు వందల డెబ్బై రెండు, డెబ్బై మూడు, డెబ్బై నాలుగు ఈ భూముల్లో భార్య జె రేవతి, ఆయన కుమారుడు అభినయ్ పేరట పదిహేనున్నర ఎకరాలు సుమారు భూమి ఉంది. అందులోనే మరొక తొమ్మిది ఎకరాల భూమిని కూడా వీళ్ళు కలిపేసుకున్నారు. మొత్తంగా ఇరవై నాలుగు పాయింట్ మూడు ఆరు ఎకరాలు ఆయన ఆధీనంలో ఉంటే ఆయన దగ్గర రికార్డులు కేవలం పదిహేను పాయింట్ మూడు ఆరు ఎకరాలకు మాత్రమే ఉన్నాయి. అంటే మిగిలిన తొమ్మిది ఎకరాలకు రికార్డులు రాలేదు. ఆ రోజులో కింది స్థాయి అధికారులు మేనేజ్ చేసినప్పటికీ కూడా పై స్థాయిలో ఈ ఇనాం భూములను ప్రైవేటు భూములుగా మార్చేసి భూమన పేరు మీద రిజిస్టర్ చేసి పట్టా ఇవ్వటానికి నాడు అధికారులు ఎవరు ఒప్పుకోలేదు. ఎందుకంటే అప్పటికే దినదినగండం నూరేళ్ల ఆయుష్ లాగా ఉంది ప్రభుత్వం పరిస్థితి, ycp పరిస్థితి. ఖచ్చితంగా రేపటి రోజున ప్రభుత్వాలు మారిన తర్వాత భూమన కరుణాకర్ రెడ్డి టార్గెట్ అయితే ఈ రోజు అవినీతిలో పాలు పంచుకున్నటువంటి అధికారులు కూడా శిక్షించబడతారని భయం వేసి వాళ్ళు ట్రాన్స్ఫర్ అవటానికైనా సిద్ధం పడ్డారు. కానీ పై స్థాయి అధికారులు ఆ భూమిని భూమన కరుణాకర్ రెడ్డి పేరు మీద ట్రాన్స్ఫర్ అయితే చేయలేదు. ఇక్కడ చూడండి, నదీ పరివాహకం తన భూమిలో కలిపేసుకున్న విషయం సామాన్యులకు అర్థం కాకుండా ఉండేందుకు ఇతర ప్రాంతాల నుంచి తెచ్చిన మట్టితో ఆ ప్రాంతాన్ని నింపేశారు. అంటే తోట భూమితో సమానంగా దీన్ని ఎత్తు పెంచారు. ఇందుకోసం లక్ష టన్నుల మేర గ్రావెల్ వాడారు అని తెలియ ఉంటారని రెవెన్యూ శాఖ గుర్తించింది. సో ఈ మట్టి ఎక్కడి నుంచి తెచ్చారనే కోణంలో కూడా విచారించాలని చెప్పి రెవెన్యూ శాఖ గనుల శాఖను కోరింది. ఎందుకంటే ఇప్పుడు యాభై టన్నులు, యాభై ట్రక్కులు, వంద ట్రక్కులు లేకపోతే రెండు వందలు అయితే ఓకే, సరే ఎక్కడో చోట ఏదో మూల తవ్వేసి తెచ్చారనుకోవచ్చు. బట్ లక్ష టన్నులు గ్రావెల్ను తవ్వి తీసుకురావటం అనేది అంత ఆషామాషి వ్యవహారం కాదు. నేను ఇందాకే చెప్పినట్టుగా ఈ తోట భూమితో సమానంగా ఈ భూములు కూడా కలిపేస్తే అప్పుడు ప్రహారీ కట్టుకోవచ్చు. రెండోది చూసేవాడికి అనుమానం రాకుండా ఉంటుంది, ఎందుకంటే ఆ గోడ దగ్గర నుంచి మళ్ళీ డౌన్ ఉంటుంది భూమి, దీన్ని ఎలాగా నింపేస్తాడు కాబట్టి మట్టితో. అంటే ఎంత పగడ్బందీగా చేశారో చూడండి. ఇగో ఆల్రెడీ రెండు వేల ఇరవై మూడులోనే స్వర్ణముఖి నదీ భూములు పరాధీనం అవుతున్నట్టుగా అప్పుడు ఆర్టికల్స్ వచ్చాయి. బట్ అప్పుడు ఏం చేశారు, అప్పుడు ycp అధికారంలో ఉంది, ఎవరు ఏం చేయలేని పరిస్థితి. బట్ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏం చేసిందంటే దీని మీద విజిలెన్స్ విభాగం విచారణ చేపట్టింది. అలాగే ఇటీవల కూడా మరొక వార్త కూడా వచ్చింది, ఏమని, భూమన భూములు కబ్జా అని చెప్పి మరొక వార్త వచ్చింది. సో దీంతో ప్రభుత్వ యంత్రాంగం మరొకసారి అలర్ట్ అయ్యి క్షేత్రస్థాయిలో దీన్ని సీఎంఓతో సైతం సీఎంఓ కూడా స్పందించి వెంటనే సో దీని మీద పూర్తి స్థాయి వివరణ ఇవ్వాలని చెప్పి జిల్లా కలెక్టర్ను ఆదేశించడంతో ఇప్పుడు ఈ భూముల మొత్తం వ్యవహారం అయితే బయటపడింది. ఇక్కడ చూడండి, అక్రమాన్ని సక్రమం చేయాలని ఒత్తిడి, తన భూమిలో కలిపేసుకున్న ఇనాం భూములపై హక్కుల కోసం ycp అధికారంలో ఉండగా తెగ ప్రయత్నం చేశారు. ఆనాటి ఆ ఇనాం డీటీ అంటే డిప్యూటీ తహసీల్దార్ సానుకూల ఉత్తర్వులు పొందారు. అందుకు ఆనాటి తిరుపతి రెవెన్యూ అధికారి కూడా ఇతోధికంగా సహాయం చేశారు. అయితే ఉన్నత స్థాయిలో అవరోధాలు ఎదురయ్యాయి. జిల్లా స్థాయి అధికారి ఒకరు ఇనాం భూమిని వదులుకునేది లేదని తేల్చి చెప్పారు. ఇనాం డీటీ ఇచ్చిన ఆదేశాలను అమలు చేయలేమని స్పష్టం చేశారు. దీంతో ఈ కేసును ఈ కేసును నాటి అప్పీల్ అప్పీల్స్ కమిషన్ వద్దకు తీసుకెళ్లారు. ఆ తర్వాత ఏం జరిగిందో తెలియదు కానీ పూర్తిగా అక్కడ నుంచి ఆ ఫైలే కనిపించకుండా పోయిందంటే అప్పటికే దాదాపుగా ఆ ప్రభుత్వం చివరి చివరి దశకు వచ్చేసినట్టుంది మేబీ. సో దాంతో ఏం చేశారంటే ఇక ఇప్పుడు ఎలక్షన్ టైం కాబట్టి దీన్ని రిస్క్ అనుకున్నారో ఏమో, పూర్తిగా ఫైల్ మాయం చేశారు. అంటే కింది స్థాయి డిప్యూటీ తహసీల్దార్ని మేనేజ్ చేశారు, ఆర్డీఓ స్థాయి అధికారిని మేనేజ్ చేశారు, కానీ జిల్లా స్థాయి అధికారి అక్కడ ఒప్పుకోలేదు. ఒప్పుకోకపోవడంతో దాన్ని అటు తిప్పి ఇటు తిప్పి ఏదో ఒకటి చేయాలనుకున్నారు. కానీ ఎలక్షన్ టైం దగ్గర పడటంతో ఏం చేశారంటే తర్వాత ఆ ఫైలే పూర్తిగా మాయం చేసేసారనుకోండి. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఓ కీలక అధికారి సహకారంతో ఈ ఫైలుకు తిరిగి ప్రాణం పోసే ప్రయత్నం చేశారు. తాను అనుకున్నదే జరిగిపోతుంది అనుకున్నారో ఏమో, ప్రభుత్వ ఉత్తర్వులు ఆదేశాలు రాకముందే ఇనాం భూమితో పాటు పక్కనే ఉన్న స్వర్ణముఖి నదీ పరివాహకాన్ని కూడా ఆ భూమన తన భూమిలో కలిపేసుకున్నారు. సో ఇది మొత్తంగా ఆ నీతి సూక్తులు చెప్పి టీటీడీ లాంటి ఒక దేవస్థానానికి చైర్మన్గా వ్యవహరించినటువంటి భూమన చేసినటువంటి ఆ భూ కబ్జా, దీని మీద ఆ కూటమి ప్రభుత్వం కూడా సీరియస్గా రియాక్ట్ అయింది. త్వరలోనే భూమన కరుణాకర్ రెడ్డికి నోటీసులు ఇవ్వటంతో పాటు దీని వివరణ తీసుకున్న తర్వాత అవసరమైతే భూమానను అరెస్టు చేసే అవకాశం కూడా ఉందని చెప్పి రెవెన్యూ వర్గాలు భావిస్తున్నాయి.